అందరికీ నమస్కారం అండి. చాలామంది మాకు నిద్ర పడతలేదండి, నిద్రకి సంబంధించిన ఒక 7 ముఖ్యమైన ఆహార పదార్థాలు ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నారండి. వాటికి సంబంధించి ఒక 7 ముఖ్యమైన ఆహార పదార్థాలు ఈరోజు నేను చెప్తానండి మీకు. ఫస్ట్ బాదం పప్పు అండి. ఈ బాదం పప్పులో మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. ఈ మెగ్నీషియం వల్ల మజిల్స్ రిలాక్స్ అవుతాయి, మన నరాలు కూడా కామ్ అవుతాయి. దీంట్లో మెలటోనిన్ ఎక్కువ ఉంటుంది. ఈ మెలటోనిన్ వల్ల ఎక్కువగా నిద్రపడుతుంది. సో that బాదం పప్పు అనేది ఫస్ట్ సూపర్ ఫుడ్ అండి నిద్రపట్టడానికి. రెండోది వచ్చేసరికి అరటిపళ్ళు. అరటిపళ్ళలో పొటాషియము, మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. పొటాషియం మెగ్నీషియం వల్ల ఏంటంటే మజిల్స్ రిలాక్స్ అవుతాయి. ఇంకా ట్రిప్టోఫాన్ అనేది ఉంటుంది. ఈ ట్రిప్టోఫాన్ వల్ల సెరటోనిన్, మెలటోనిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. దీనివల్ల ఎక్కువ నిద్ర వస్తుంది. మూడోదండి గోరువెచ్చటి పాలు. పాలల్లో ఏంటంటే magnesium, B6 and serotonin effect ఉంటుంది. వీటి వల్ల నిద్ర ఈజీగా పడుతుందండి. సో that పాలు అనేది మూడో సూపర్ ఫుడ్ అండి. నాలుగు వచ్చేసరికి చామంతి టీ అండి. చామంతిలో అనేది న్యాచురల్ హెర్బ్. ఇది మైల్డ్ సెడేటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. దీంట్లో ఇది రెగ్యులర్గా మనం తీసుకోవడం వల్ల ఏంటంటే యాంగ్జైటీ తగ్గి ఈజీగా నిద్రపడుతుంది. నెక్స్ట్ కివీ ఫ్రూట్ అండి. కివీలో ఏంటంటే సెరటోనిన్ ఉంటుంది. ఇంకా powerful antioxidants like vitamin C, vitamin E ఉంటాయి. వీటిలో సెడేటివ్ ఎఫెక్ట్ అనేది ఈజీగా ఉంటుంది. ఇది బాగా నిద్రపడడానికి ఈజీ అవుతుంది. నెక్స్ట్ వాల్నట్స్ అండి. వాల్నట్స్లో మెల్టోనిన్ ఉంటుంది and omega 3 healthy omega 3 fatty acids ఉంటాయి. దీనివల్ల మన మెమరీ పవర్ పెరుగుతుంది. అలాగనే బాగా నిద్రపడడానికి కూడా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఓట్స్ అండి. ఓట్స్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. దీంట్లో ట్రిప్టోఫాన్ అనేది ఉంటుంది. ఇది నిద్రపడడానికి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ గుమ్మడి గింజలు అండి. గుమ్మడి గింజల్లో మెగ్నీషియం అండ్ జింక్ ఎక్కువ ఉంటుంది. ఇవి కూడా నిద్రపడడానికి బాగా సహకరిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాదం పప్పు అండి, రెండోది అరటిపళ్ళు, 3 పాలు, 4 కివీ ఫ్రూటు, తర్వాత చామంతి టీ, తర్వాత ఓట్స్, తర్వాత వాల్నట్స్, గుమ్మడి గింజలు. ఈ 8 రకాల సూపర్ ఫుడ్స్ గుర్తుంచుకొని ఇవి క్రమంగా తప్పకుండా తీసుకుంటే మీకు ఈజీగా నిద్రపడుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీకు ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.